నువ్వు దేవుని, నీ యేసయ్య, నువ్వు దేవుడని అనుకుంటున్నావు కాబట్టి ఆకాశములో ఒక సూచక్రియ చేయి. అంటే దేవుడు ఏమంటున్నాడు? అక్కడ కింద వచనంలో కొన్ని విషయాలు ఆయన ఏమంటున్నాడు? ఈ తరమునకు ఏ సూచక్రియ తర్వాత ఆయన ఆత్మయందు నిట్టూర్పు విడిచి, అంటే దేవుని ఆత్మను ఏడిపిస్తున్నారు, దేవుని ఆత్మను ఏడిపిస్తున్నారు, బాధ పెడుతున్నారు, ఆయన మాటలతో హింసిస్తున్నారు. నువ్వు అది చేయి, ఇది చేయి, అప్పుడు నిన్ను నమ్ముకుంటా, అప్పుడు మేము వస్తాం అని దేవుణ్ణి బాధ పెట్టేవారిగా ఉంటున్నారు. అక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే బాధపడుతున్నాడు. ఆత్మలో నిట్టూర్పు అంటే ఏడుస్తున్నాడు, ఆత్మలో బాధపడుతున్నాడు. ఏమంటున్నాడంటే, ఈ తరము ఎందుకు సూచక్రియ నడుగుచున్నారు? ఈ తరము ఏ సూచక్రియ నీకు అనుగ్రహింపబడదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని చెప్పి ఏమంటున్నాడు? దేవుని యొక్క బాధతో వెళ్ళిపోయాడు. ఏమంటున్నాడంటే, మీకు సూచక్రియలు జరగవు. ఈ తరము అనగా మీరు లోకం అనే తరములో ఉన్నారు, సాతాను యొక్క చేతిలో ఉన్నారు. కనుక సాతాను మీలో నుండి మాట్లాడుతున్నాడు. ఇక్కడ మాట్లాడేది మీరు కాదు, మీలో సాతాను చొరబడి, మీ హృదయాల్లో సాతాను చొరబడి, మీ తలంపుల్లో సాతాను చొరబడి నన్ను వేధిస్తున్నారు. కనుక ఈ సూచక్రియ జరగదు. నా తండ్రి చిత్త ప్రకారమే నేను కార్యం చేస్తాను. ఏమంటున్నాడు? మనుషులు మెప్పించాలని నేను రాలా, నా తండ్రి నన్ను చూసి ఆనందంగా ఉండాలని ఆయన ఆనందింపచేయడానికి ఈ లోకానికి వచ్చాను. ఆయన కన్నీరు నేను తుడవటానికి ఈరోజు నేను సిలువ మోయటానికి నేను వచ్చానని నిర్మొహమాటంగా చెప్తున్నాడు దేవుడు. దేవుని పిల్లలైన వారు ఆయన స్వరూపంలో చెక్కుకొని తల్లి గర్భాన్ని వేసిన బిడ్డలను పాడు చేయటానికి సాతాను శోధనలో పడిపోతున్న బిడ్డలను విడిపించడానికే నేను వచ్చా. కనుక మీరు అడిగితే నేను ఏది చేయను. ఏమన్నాడు? సాతాను జనులు అడిగితే నేనేమి చేయను. సాతాను ఆరాధించే వాళ్ళు, సాతాను యొక్క ఆలోచనలు, సాతాను యొక్క తలంపులు, ఆ విగ్రహ ఆరాధన, ఇక భయంకరమైన వ్యభిచార తలంపులు ఉన్న మీకు నేను ఏ అద్భుతం చేయను అంటున్నాడు. నన్ను వెంబడించేవారు తన పాపాన్ని ఒప్పుకొని ప్రాయశ్చిత్తపడి నా వైపు చూస్తూ నా మార్గములోనికి, నా మార్గములో, నా సత్యములోనికి వారు జీవించి వారికి మాత్రమే నేను చేస్తాను అంటున్నాడు. ఇక ఏమంటున్నాడంటే, నేను మీరు చెప్పినట్లు చేయను, నా పిల్లలైన వారికే నేను కార్యాలు చేస్తాను. ఏమంటున్నాడు ఇక్కడ? నా పిల్లలైన వారికి మాత్రమే నేను కార్యాలు చేస్తాను. నా మాట వినే వాళ్ళకు మాత్రమే నేను వారి జీవితంలో మహా అద్భుత కార్యాలు చేస్తాను.
అలాంటి వారికే తప్ప మీకు కాదు నేను చేయాల్సింది. మీ హృదయము చెడ్డదే. మీ తరములు ఎలాంటివంటే బహు భయంకరమైన తరం మీది. మీరు దేవుని ఆత్మను శోధించే ఈ రోజున దేవుని మందిరానికి ఎవరైనా వెళ్తూ ఉంటే ఈ రోజున శోధకులు ఎక్కువైపోయారు. దేవుని మందిరాన్ని నుంచి దూరం చేయాలని, అయ్యో పాపం మారాడులే, తన తప్పు తెలుసుకొని ఆ తాగుడు వ్యసనానికి విడిపించబడి దేవుని మందిరానికి వెళ్తున్నాడులే అని అంటలేదు ఈ రోజున. ఆహా, నువ్వు కూడా మారిపోయావా, నువ్వు కూడా యేసయ్యలోకి దిగిపోయావా అని ఎగతాళి చేసేవాళ్ళు తయారు. వీరెవరంటే సాతాను తరం. గుర్తుపెట్టు, ఇది ఏ తరం అంటే వీళ్ళు శోధించే తరం వాళ్ళు. వీళ్ళు అయ్యో బిడ్డ మారాడులే, చక్క దేవుని మందిరానికి వెళ్తున్నాడు, తన కుటుంబాన్ని కట్టుకుంటున్నాడని ఆనందింపవాడే కాదు వీడు. వీళ్ళెవరంటే అపహాసం చేసేవాళ్ళు. అందుకే దేవుని వాక్యంలో ముందుగానే దావీదు ఒక కీర్తన రాయబడింది, అపహాస్యులు కూర్చుండే చోట కూర్చోండొద్దు అన్నాడు. దుష్టుడు ఆలోచన చెప్పు నడవక, పాపుల మార్గము నిలవడక, అపహాస్యులు ఎవరైతే నవ్వులు పాలు చేసే వాళ్ళతో నీకు సావాసం వద్దన్నాడు. అందుకే వాళ్ళకు నీకు వేరు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని మార్గంలో వెళ్ళేటప్పుడు శోధకులు వచ్చినా, నువ్వు దేవుని మార్గంలో ఎటు వెళ్తున్నా సరే, ఏ శోధన వచ్చినా నువ్వు వెనుదిరగద్దు. నాగలిపైన చెయ్యి వేసి వెనక తిరగటం నాకు పాత్రుడు కాదంటున్నాడు. నువ్వు నాగలిపై చెయ్యి వేస్తేనే, ఆ నాగలి దున్నబడితేనే, ఆ నాగలి దున్నబడితేనే ఆ పంట ఫలం పండిద్ది. లేదంటే నువ్వు దాన్ని వదిలివేస్తే ఆ పంట వాళ్ళు దున్నటము జరగదు, ఆ దున్నులో విత్తనాలు వేయటం జరగదు, ఏది జరగదు. మొట్టమొదటిగా ఆ భూమిని చదును చేయాలి. ఆ చదును చేసిన తర్వాత విత్తనాలు పడాలి, ఆ విత్తనాలు మొలకెత్తాలి, అప్పుడు అది మన నోటికి ఆహారంగా వస్తుంది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు దేవుని వాక్యమనే నాగలి దున్నుతున్నప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినా, నువ్వు దేవుని మార్గంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా నాగలు దున్నుకుంటూ వెళ్ళాలి తప్ప ఆపివేసి వెనక్కి వెళ్తే మాత్రం నీ పంట పండదు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, రోజు నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావు, కానీ నీ హృదయము దేవునికి దూరంగా ఉంది. అందుకే ఈరోజు దేవుడు వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నీ హృదయాన్ని చెరిపేవారు నీ ముందున్నారు, నీ మనసును చెరిపేవారు నీ ముందున్నారు. అది మనుషుల రూపములో వచ్చి నిన్ను వేధిస్తూ, ఆనాడు యోబుని ఎలాగైతే వేధించారో ఈ రోజున యోబు వలె అనేక మంది శ్రమల పాలైపోతున్నారు.
ఈరోజు బలహీనులైపోతున్నారు. కారణం ఏంటంటే వారి ఆత్మ నిట్టూర్పు విడుస్తుంది, అంటే బాధతో, అంటే ఆ ఆత్మలో శక్తి లేక అల్లాడిపోతున్నారు. నీ ఆత్మకు బలం కావాలంటే రోజు దేవుని వాక్యాన్ని ధ్యానించే. నీవు నిత్యము దేవునితో గడుపుతూ ఉంటే నీలో ఉన్న భయము పోయి ధైర్యము ఏర్పడుతుంది. సింహము లాంటి ధైర్యము, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు నీతి సూర్యుని వెతుక్కుంటూ వెళ్తున్నావు. భూమి మీద సూర్యుడి యొక్క కాంతి పడుతూ ఉంటే ఆ వేడికి అనేక మంది చనిపోతున్నాయి, భయమైన ఎండకు తట్టుకోలేకపోతుంది. అలాంటి సూర్యుడు, కోటి సూర్యుల తేజమయుడితో మనం నడుస్తున్నాం. ఆ కోటి సూర్యుడు తేజమయుడి యొక్క కాంతి నీ మీద పడుతుంది. అందుకే నిన్ను ముట్టలేదు సాతాను. నిన్ను శోధించినా నువ్వు ఎనుదిరగద్దు. ఎందుకంటే దేవుడు నీ పాదాల కిందే వాడిని అణగద్రొక్కాలని నీకు శక్తిని ఇవ్వబోతున్నాడు. ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మనుషుల వైపు చూడొద్దు. మనుషులు నిన్ను మాటలతో ప్రేమతో నిన్ను మభ్యపెట్టి తర్వాత నిన్ను నాశనం చేసే మనసులు వాళ్ళల్లో ఉన్నాయి. నువ్వు దేవుని వైపు చూడు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నేను చెడ్డ తరముల వారికి నేను ఏ సూచక్రియ కనబడదు. ఏమన్నాడు? అనుగ్రహింపబడదు, ఇవ్వదు, ఇవ్వను. మీరు అడిగినంత మాత్రాన ఆకాశం మేఘాలను చూపించి నా అద్భుతాన్ని మీకు చూపించను, నా పిల్లలకు మాత్రమే నేను చూపిస్తాను. ఎప్పుడు? ఆయన రాకడ వచ్చే సమయంలో ఆయన మేఘారుడై వస్తున్నప్పుడు తన పిల్లలు చక్కగా ఆనందంతో సంతోషంతో దేవుని వైపు వెళ్తారు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నీ మనసు సాతానికి ఇస్తున్నావా, దేవుడికి ఇస్తున్నావా? సాతాను తలంపులకి ఇస్తున్నావా, దేవునితో సమయాన్ని గడుపుతున్నావా? ఎంతకాలం నువ్వు దేవునికి దూరం అవుతున్నావంటే నీకు తెలియకుండానే నరకమనే ఊబిలో ఉండిపోయావు నువ్వు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడని అనేక మంది సేవకులు పంపి అనేక మంది దేవుని వాక్యాన్ని యూట్యూబ్ ద్వారా అనేక మందికి పంపుతూ ఉంటే ఆ వాక్యాలను విడిచిపెట్టేసి లోకంలో ఉన్న వాటిని చూసి ఆనందపడుతున్నావు. ఈ ఆనందము కాస్త నీకు ఒక రోజు ఏడ్పుగా తయారవుతుంది. కానీ దేవుని వాక్యం వింటున్న నీవు శక్తిని పొందుకుంటావు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీలో భయము, నీలో ఏదో జరిగిపోతుందన్న ఆందోళన, వేదన, వీటినన్నిటిని తొలగించగలిగినది ఒకే ఒక పద్ధతి ఏంటంటే దేవుని వాక్యమే. ఆ వాక్యమే నిన్ను సరిచేస్తుంది, ఆ వాక్యమే నీకు బలాన్ని ఇస్తుంది, ఆ వాక్యమే నీలో ఉన్న భయాన్ని పోగొడుతుంది. నువ్వు దేవుని వైపు చూడు.
ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని వైపు చూడు, దేవుని మార్గం వైపు చూడు, దేవుని తలంపుల వైపు చూడు. ఈ తరము వలె అనగా సాతాను తరం వలె కాక ప్రభువును వెంబడించే తరముగా మనం మారాల. ప్రభు వైపు చూస్తూ నడిచే మార్గంలో మనం నడవాలి. రారాజు వేసిన మార్గంలో మనం నడిచి ఆ సాతానును ఓడించగలిగిన శక్తులుగా మారాలి మనం. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, ఎంతకాలం దేవునికి దూరమై ఉంటావు? ఎంతకాలం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తావు? నీ మనసు దేవుని వైపుకి. అందుకే నువ్వు చెడ్డ మార్గంలో వెళ్ళిపోయి సాతాను చేతిలో చిక్కుపోతున్నావు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, నా కుమారుడా, నిన్ను సృష్టించింది సాతాను కాదు, నా అరచేతిలో చెక్కుకొని తల్లి గర్భాన వేసింది నేను, నా వైపు చూడు అని దేవుడు బహుసూటిగా చెప్తున్నాడు. ఈ రోజున దేవుని వాక్యము వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య నిన్ను చూస్తూ అడుగుతున్నాడు, తన కరములు చాపే నా వైపు రా అని తన రక్తధారలతో నిన్ను అడుగుతున్నాడు. నీకోసము ప్రాణం పెట్టా, నువ్వు చేసిన తప్పులన్నీ నేను భరించాను, నా వైపుకు తిరుగు. కానీ నువ్వు దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడి యొక్క అద్భుతమైన వెలుగు నీ మీదకి వస్తుంది, ఆయన ప్రసన్నత నీ మీదకి వస్తుంది. ఈరోజు దేవుణ్ణి అడుగుదామయ్యా, నీ మార్గం నాకు కావాలి, నీ తరం వలె ఉండాలి, ఈ లోకం అనే తరం వలె నేను ఉండడానికి వీల్లేదు. నీ చేతుల అంబుల పొదల్లో ఒక సాధన వలె నేను ఉండాలని ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడి.